మత్స్యావతారం. ఈ కల్పాంతానికి సమయం ఆసన్నమైంది. ప్రళయం రావడానికి కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. నేను నా భక్తులను రక్షించి వారిని తరువాతి కల్పంలోకి తీసుకుని వెళ్ళాలి. ఇంతలో ఎంతో నిబద్ధతతో తన పితృదేవతలకు తర్పణముదులుతున్న ఋషి సత్యవ్రతుడు విష్ణువుకి కనిపించాడు. నేను మత్స్యావతారం ద్వారా నా భక్తులను రక్షించుకుంటాను. అప్పుడు వారు ప్రళయం తరువాత సృష్టిని కొనసాగించగలుగుతారు. సత్యవ్రతుడు తన దోసిలితో నదిలోని నీటిని తీసుకున్నాడు. అయ్యో, ఈ చేపపిల్ల చాలా భయపడుతున్నట్టున్నది. ఓ మహర్షి, నన్ను తిరిగి నీళ్ళల్లో పడవేయవద్దు. మిగిలిన చేపలు నన్ను తినేస్తాయి. నువ్వేం భయపడకు మత్స్యమా, నిన్ను నేను కాపాడుతాను అని దాన్ని తన కమండలంలో వేసి తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. రాత్రికి రాత్రే ఆ చేప పెద్దగా పెరిగి కమండలమంతా నిండిపోయింది. ఉదయాన్నే సత్యవ్రతుడు వచ్చి చూశాడు. మునివర్య, ఈ కమండలం చాలా చిన్నదిగా ఉంది. నన్ను వేరే సురక్షిత ప్రాంతానికి తరలించు. సత్యవ్రతుడు దాన్ని పెద్ద పాత్రలో వేశాడు. కానీ కొద్దిసేపటిలోనే అది పెరిగిపోయింది. మహర్షి, నేను నీ ఆశ్రయం కోరి వచ్చాను. నాకు జీవించడానికి కావలసిన చోటును కల్పించే బాధ్యత నీదే అని అంది. సత్యవ్రతుడు దాన్ని ఒక పెద్ద చెరువులోనికి మార్చాడు. వెంటనే అది పెరిగి ఇంకా పెద్దదిగా మారింది. ఓ మహర్షి, ఈ చెరువు నాకు చాలదు. నన్ను మరింత పెద్ద జలాశయంలో వేయండి. సత్యవ్రతుడు చాలా చెరువులు మార్చాడు. ఏవీ సరిపోలేదు. నాకు ఇంకా ఎక్కువ నీరు కావాలి. నువ్వు నన్ను రక్షిస్తానని మాట ఇచ్చావు, నిలబెట్టుకో అంది. సత్యవ్రతుడు బాగా ఆలోచించి దాన్ని సముద్రంలో వేశాడు. అది ఇంకా పెద్దగా పెరగసాగింది. ఈ మాయామత్స్యము ఆ విష్ణు లీలా అని అనుమానించి, నీవెవరు? శ్రీ మహావిష్ణువివి కాదు కదా? హే విష్ణు, నన్ను క్షమించు. సత్యవ్రత, నేటి నుండి 7 రోజులలో ప్రళయం రానుంది. ఈ సముద్రం పొంగి సృష్టి అంతరించిపోతుంది. ముల్లోకాలు నీట మునుగుతాయి. మిమ్మల్ని కాపాడేందుకు నేను ఒక నౌకను పంపుతాను. ఈలోపు నీవు రాబోయే కల్పాన్ని సాగించడానికి అవసరమైన జంతువులు, మొక్కలను సేకరించి సిద్ధంగా ఉండు. నువ్వు సప్త ఋషులతో కలిసి నౌక ఎక్కేందుకు సిద్ధంగా ఉండు. 7 రోజుల తరువాత కారు మబ్బులు కమ్ముకున్నాయి. కుంభవృష్టి కురవడం ప్రారంభమైంది. సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగసి భూమిని నీట ముంచడం ఆరంభించాయి. విష్ణువుని ప్రార్థించండి, మనందరినీ కాపాడుతారని ఆయన నాకు అభయమిచ్చారు.
సత్యవ్రతుడు, సప్తఋషులు తీరం వెంబడి వేచి ఉండగా, అటు చూడండి, ఆ స్వామి చెప్పినట్లుగా ఒక పెద్ద నౌక ఇటు వస్తుంది, సిద్ధం కండి. నౌక రాగానే సత్యవ్రతుడు, సప్తఋషులు, జంతుజాలం నౌకలోకి ఎక్కి ప్రయాణమయ్యారు. సముద్ర ఉధృతికి నౌక మునిగిపోతుండగా శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో వచ్చి తన కొంగుకు వాసుకిని కట్టి నౌకను సవ్యమైన దిశలో నడిపించి రక్షించాడు. ధర్మాన్ని ఆచరించే వారిని రక్షించడానికి స్వయంగా ఆ భగవంతుడే ఏదో ఒక అవతారంలో వస్తాడన్నదే ఈ పురాణ గాథ యొక్క అర్థం. కూర్మావతారం. దేవతలకు రాజైన ఇంద్రుడు, ఇతర దేవతలు ఒక గొప్ప ఆపదలో చిక్కుకుంటారు. ఇంద్రుడు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి, హే జగన్నాథ, లోకరక్షక, మాకు నీ సహాయం కావాలి. దుర్వాసుని శాపం వలన మేము దుర్బలులమైపోయాము, రాక్షసుల చేతిలో ఓడిపోయాము. మేము నీ శరణు కోరి నీ వద్దకు వచ్చాము. దీనికోసం మీరు అమృతాన్ని సాధించవలసి ఉంటుంది. ఈ దురవస్థ నుండి మీరు బయటపడడానికి అదొక్కటే మార్గం. ఆ అమృతాన్ని ఎలా సాధించాలో తెలియచేయండి. దానికోసం అమూల్యమైన మొక్కలు, దర్భలు, లతలు పాల సముద్రంలో వేయాలి. ఆ తరువాత మందర పర్వత సహాయంతో సాగర మదనం చేయాలి. తాడుగా వాసుకి ఉపయోగపడుతుంది. కానీ ప్రభు, అది మా ఒక్కరి వల్ల సాధ్యం కాదు. అందుకే అసురులతో రాజీ పడండి. కానీ మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. పాల సముద్రం నుండి ఉద్భవించే వాటి కోసం పోటీ పడకండి. మీరు కోపోద్రిక్తులు కాకండి. కానీ వారు అమృతాన్ని తస్కరిస్తే అప్పుడెలా? నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, అసురులు ఎన్నటికీ అమృతాన్ని పొందలేరు, పొందనివ్వను. ఇంద్రాది దేవతలు అసురరాజైన బలితో సమావేశమయ్యారు. అసురరాజా, వాళ్ళు నిరాయుధులుగా ఉన్నారు. వారిని బంధించడానికి ఇదే సరైన సమయం. లేదు, దేవతలు ఏదో ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే వచ్చినట్టున్నారు. ఇంద్రుడు అంతా వివరించాడు. మనందరి శ్రేయస్సు కోసం గతాన్ని మరచి ఈ బృహత్ కార్యానికి మీ సహకారాన్ని అందించాలి. దేవతలు రాక్షసులు రాజీపడ్డారు. ఇక ఆలస్యం దేనికి ఇంద్ర? నేను నా గణాలను తీసుకుని వస్తాను, నువ్వు నీ గణాలను తీసుకుని రా. సాగర మదనం ప్రారంభిద్దాం. రాక్షస గణాలు, దేవగణాలు మందర పర్వతాన్ని పెకిలించి సాగర మదనం కోసం తీరానికి తరలించసాగారు. అయితే వారు ఆ పర్వతాన్ని మోయలేకపోయారు. దేవతల రాక్షసుల శక్తి కొద్ది కొద్దిగా సన్నగిలసాగింది.
వారి దుస్థితిని గమనించిన విష్ణుమూర్తి, గరుత్మంత, నీవు వెంటనే వెళ్ళి వారిని రక్షించు అని ఆజ్ఞాపించాడు. గరుత్మంతుడు ఆ పర్వతాన్ని తన వీపుపై మోసుకుని సాగర తీరం వైపు ఎగిరాడు. దేవతలు, రాక్షసులు అతన్ని వెంబడించారు. వాసుకి, నీ కర్తవ్యాన్ని నువ్వు దృఢ సంకల్పంతో నెరవేర్చు. నీకు కూడా అమృతం ప్రాప్తిస్తుంది. శ్రీ మహావిష్ణువు ఇచ్చిన అభయంతో వాసుకి మందర పర్వతాన్ని చుట్టుకొని మథనానికి సిద్ధమైంది. అంతా సిద్ధంగా ఉంది. అందరూ శక్తి వంచన లేకుండా ఈ సాగరాన్ని మదించండి. ఉత్సాహంతో సాగర మథనం మొదలుపెట్టారు. కానీ అంతలోనే క్రింద ఏ ఆధారం లేకపోవడం వలన మందర పర్వతం సముద్రంలోకి మునిగిపోయింది. శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ధరించి ఆ మందర పర్వతాన్ని తన వీపుపై ఆనించుకుని పైకి లేపాడు. సాగర మథనం నుండి హాలాహలం పుట్టింది. దేవతలు, రాక్షసులు ఊపిరాడక, కళ్ళు కనపడక, హే ప్రభు, మమ్మల్ని రక్షించు అని వేడుకున్నారు. శాంతించండి, భయపడకండి. ఈ హాలాహలాన్ని నేను స్వీకరిస్తాను. హాలాహలం తొలగించిన తరువాత దేవతలు, రాక్షసులు తిరిగి సాగర మథనం ప్రారంభించారు. ధన్వంతరి అమృత కలశంతో ప్రత్యక్షమయ్యాడు. అదిగో అమృత కలశం. ఆ అమృతం అది దేవతలకు దక్కకూడదు. వారి ఒప్పందాన్ని తప్పి రాక్షసులు ఆ అమృత కలశాన్ని తస్కరించి దానిని తాగడానికి వారిలో వారు గొడవ పడసాగారు. నేను ముందు కాదు, నేను ముందు. ఈ గందరగోళాన్నంతా గమనిస్తున్న దేవగణాలు మాత్రం విష్ణువు చెప్పిన మాటలు గుర్తుంచుకొని నిశ్చలంగా ఉండిపోయారు. విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. ఇప్పటికే వారిలో వారికి విభేదాలు మొదలయ్యాయి. ఇప్పుడు నేను నా మాయచేత వారిని దారి మళ్లించి మీకు అమృతాన్ని ప్రసాదిస్తాను. విష్ణువు మోహిని అవతారం దాల్చాడు. ఆహా, ఎంతటి సౌందర్యవతి! ఇలాంటి సౌందర్యవతిని ఎప్పుడూ చూడలేదు. ఈ అమృతాన్ని నువ్వే మా అందరికీ సమంగా పంచు.
ఉంచుతాను, కానీ నా చర్యలను ఎవ్వరూ ప్రశ్నించరని నాకు వాగ్దానం చేయాలి. అసలు ఆమె ఎవరో తెలియకుండానే అసురులు ఆమె చెప్పిన దానికి అంగీకరించారు. మోహిని ముందుగా దేవతలకు అమృతం పంచడం ప్రారంభించింది. అసురుల్లో కలవరం మొదలైంది. ఆమె ఏం చేస్తుంది? మనమెందుకు వేచి ఉండాలి? వరుస చివరికి వచ్చేసరికి ఒక్క చుక్క కూడా మిగల్చకుండా అమృతమంతా దేవతలకు పంచేసింది. విష్ణువా, మనం మోసపోయాం. అమృతంలో మా భాగమెక్కడా? కోపోద్రిక్తులైన అసురులు దేవతలపై దాడి చేయడం ప్రారంభించారు. వారు మనల్ని మోసం చేశారు, వారిని వదలకండి, వధించండి. ఆ భగవంతుడు మా వైపే ఉన్నాడు. మేము అమృతం సేవించాం, మేం అమరులం. రండి, యుద్ధం చేద్దాం. సాగర తీరంలో ఘోర యుద్ధం జరిగింది. దేవేంద్రుడు తన ఆయుధంతో దాడి చేసి అసురులను అంతమొందించాడు. పారిపోండి, పారిపోండి. మిగిలిన అసురులు అక్కడ నుండి భయంతో పరుగులు తీశారు. ఈ విధంగా భగవానుడు తన శరణు కోరిన వారికి వారు కోల్పోయిన వైభవాన్ని తిరిగి ప్రసాదించాడు. వరాహావతారం. ప్రళయం తరువాత నూతన యుగం ప్రారంభం కానున్న సమయంలో బ్రహ్మ సృష్టి కల్పనలో నిమగ్నమై ఉన్నాడు. బ్రహ్మ మనువును, శతరూపను సృష్టించాడు. వారు బ్రహ్మకు నమస్కరించారు. తండ్రి, మేము నెరవేర్చవలసిన కర్తవ్యం ఏమిటి? మీరు మనస్సులో ఎటువంటి దురాశలు లేకుండా అనేకమైన సత్సంతానాన్ని ఉత్పత్తి చేయండి. నేను మీ ఆజ్ఞను పాటిస్తాను ప్రభు. కానీ మేము ఎక్కడ నివసించాలి? భూమాత ఎక్కడ ఉంది? అవును, నేను ఇప్పుడు భూమిని వెతకాలి. హే విష్ణు, మాకు సహాయం చెయ్యి. బ్రహ్మదేవుడి బొటనవేలంత చిన్న వరాహం బ్రహ్మ యొక్క ముక్కుపుటంలోంచి ఉద్భవించింది. ఏమిటి దుర్భరమైన జంతువు నా నాసికం నుండి ఉద్భవించింది అని బ్రహ్మ ఆశ్చర్యపోయాడు. అది అలా పెరుగుతూనే ఉంది. అది శ్రీ మహావిష్ణువే అయి ఉంటుంది. ఒక పర్వతమంత పెద్దగా మారిన వరాహం క్రూరంగా గర్జించింది. అది మరెవరో కాదు, శ్రీ మహావిష్ణువే. అది విశ్వంలోకి దూకి భూమిని వెతకటం ప్రారంభించింది. చివరకు భూమిని కనుగొంది. ఇంతలో హిరణ్యాక్షుడనే రాక్షసుడు స్వర్గాన్ని చేరాడు. ఈ దేవేంద్రుడు నాకు భయపడి ఎక్కడో దాక్కున్నట్టున్నాడు అని వెతుకుతూ వెతుకుతూ వరుణదేవుణ్ణి చేరుకున్నాడు. వరుణదేవా, నాతో యుద్ధం చెయ్యి అన్నాడు. వరుణుడు ఆలోచించి, నేను వృద్ధుణ్ణి అయిపోయాను, నీతో తలపడలేను. నువ్వు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళు. ఆయన మాత్రమే నీతో యుద్ధం చెయ్యగల సమవుజ్జి. వెళ్ళు వెళ్ళు.
ఇంతలో ఆ వరాహం భూమిని తన కక్షలో పెట్టేందుకు తీసుకుపోతుంది. ఓహో, విష్ణువు ఇప్పుడు వరాహ రూపంలో ఉన్నాడా? ఇటు చూడు ఓ క్రూర మృగమా, ఆ భూమిని వదిలి నాతో యుద్ధం చేయి, ఆ భూమి నాది. కానీ ఆ వరాహం పట్టించుకోలేదు. నీకు అంత శక్తి లేదు, నువ్వు గెలిచిన యుద్ధాలన్నీ యోగమాయ శక్తితో గెలిచావు, కానీ ఇప్పుడు నువ్వు నా నుండి తప్పించుకోలేవు. అయినా ఆ వరాహం తిరిగి చూడలేదు. కానీ హిరణ్యాక్షుడు వెంటపడసాగాడు. ఆగు, నీకు సిగ్గు వేయడం లేదా? కనీసం అవమానమన్నది లేకుండా అలా పారిపోతున్నావు. వాడిని లెక్క చేయకూడదు, నా కర్తవ్యం భూమిని రక్షించడం అని ముందుకు సాగింది ఆ వరాహం. అదిగో మనం కక్షను చేరాం. ఆ వరాహం భూమిని కక్షలో తెచ్చిపెట్టింది. ఇక నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు అని హిరణ్యాక్షుడి వైపు దూసుకొచ్చింది. ఓరి దుష్టుడా, మన బలాబలాలు యుద్ధభూమిలో చూసుకుందాం పద అంది. ఇరువురు యుద్ధ రంగంలో చేరి యుద్ధం ప్రారంభించారు. భీకర యుద్ధం జరిగింది. వాడు భయంకర శక్తిగా అవతరించక ముందే వాడిని సంహరించాలి శ్రీహరి. ఈ దుర్మార్గుడిని వధించి లోకరక్షణ గావించు. హే విష్ణు, ఈ వరాహావతారంలో లోక కంటకుడిని సంహరించి ఈ లోకాన్ని రక్షించావు ప్రభు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు వరాహావతారంలో భూమిని రక్షించాడు. నరసింహావతారము. వరాహావతారంలో విష్ణువు అసురుడైన హిరణ్యాక్షుణ్ణి వధించాడు. దేవతలు ఆనందంలో ఉన్నారు. స్వర్గంలో సంబరాలు జరుగుతున్నాయి. కానీ ఆ ఆనందం ఎంతోసేపు లేదు. హిరణ్యాక్షుడి సోదరుడైన హిరణ్యకశ్యపుడు కోపంతో ఊగిపోయాడు. తన సోదరుడి మరణాన్ని జీర్ణించుకోలేకపోయాడు. నేను దేవతలను ఋషులను చెల్లాచెదురు చేస్తాను.
అని హిరణ్యకశ్యపుడు మందర పర్వతంపైకి చేరాడు. ఒంటికాలిపై నిల్చొని అనేక సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడు. తన ఒంటిపై చీమల పుట్టలు కూడా లేచాయి. కాని అతను చలించలేదు. భూమి కంపించింది. హిరణ్యకశ్యపుడి తల నుండి భయంకరమైన పొగ లేచింది. ఆ పొగతో లోకాలు కంపించిపోయాయి. దేవగణాలు అదిరిపోయారు. దేవేంద్రుడు సహాయం కోసం బ్రహ్మ దగ్గరకు వెళ్ళాడు. ఓ బ్రహ్మదేవ, హిరణ్యకశ్యపుడి ఘోర తపస్సు వలన ఈ ముల్లోకాలు అల్లకల్లోలం కాకముందే మమ్మల్ని కాపాడండి. వారి వ్యధను తీర్చడానికి బ్రహ్మ మందర పర్వతం దగ్గరకు వెళ్ళాడు. హిరణ్యకశ్యప, నీ తపోదీక్షతో నన్ను ప్రసన్నం చేసుకున్నావు. నీకు ఏం వరం కావాలో కోరుకో. స్వామి, నాకు మనిషి వల్ల గాని, జంతువుల వల్ల గాని, రాత్రి యందు గాని, పగలు యందు గాని, ఇంట గాని, బయట గాని, భూమి యందు గాని, ఆకాశమందు గాని మరణం లేనట్లుగా వరమియ్యండి. ఈ ప్రపంచానికి నేనే రాజాది రాజుగా ఉండునట్లు వరం ప్రసాదించండి. తదాస్తు. ఇక భూమిని స్వర్గాన్ని ఆక్రమించుకోవటానికి హిరణ్యకశ్యపుడికి ఎంతో సమయం పట్టలేదు. నేను ఈ స్వర్గాన్ని ఆక్రమించి ఇంద్రుణ్ణి బయటకు నెట్టేశాను. మీరు కాస్త ఓపిక పట్టండి దేవగణాలారా. అతని కుమారుడు ప్రహ్లాదుడు నాకు అత్యంత ప్రీతిపాత్రమైన భక్తుడు. ఈ అసురుడు నా భక్తుణ్ణి ఎప్పుడైతే సంహరించాలని చూస్తాడో అప్పుడు నేను అతడిని వధిస్తాను. దేవగణాల కోరిక తీరే సమయం ఆసన్నమైంది. హిరణ్యకశ్యపుడు తన కొడుకు ప్రవర్తనతో విసిగిపోసాగాడు. ప్రహ్లాద, నువ్వు నన్ను పూజించడం మాని మన చిరకాల శత్రువైన ఆ హరిని ఎందుకు ధ్యానిస్తున్నావు? నా మాటంటే ముల్లోకాలు కంపించిపోతాయి. కానీ నువ్వు ప్రహ్లాదుడు మాత్రం ఓం నమో నారాయణాయ అని ప్రార్థించసాగాడు. హిరణ్యకశ్యపుడు కోపంతో గర్జించాడు. ఆ హరి మీద నీకు చాలా భక్తి ఉన్నట్లుంది. మూర్ఖుడా, నువ్వెంత ప్రార్థిస్తున్నా నీ హరి కనిపించడే. ఆయన సర్వాంతర్యామి. ఆయన నాయందు, నీయందు, ఈ సృష్టిలోని సకల చరాచర జీవులయందు కూడా ఉన్నాడు. అవునా? అట్లయితే ఈ స్తంభమున నీ హరి ఉండునా? నీ హరి ముందే నిన్ను అంతమొందిస్తాను. ఆ స్తంభం పగిలి ఉగ్ర నారసింహావతారమున శ్రీహరి ఉద్భవించెను. తీవ్ర కోపంతో హిరణ్యకశ్యపుడి పైకి వెళ్ళాడు.
నీవు మనిషివి కావు, జంతువువి కావు, నీవు హరివా. నన్ను చంపడానికి ఈ రూపంలో వచ్చినావా? నీవు నన్నేమీ చెయ్యలేవు. నరసింహస్వామి ఆ రాక్షసుణ్ణి ఎత్తి ద్వారం యొక్క గుమ్మం గడపపై తన తొడలపై కూర్చుండబెట్టి, ఇది రాత్రియు కాదు, పగలు కాదు, ఇంటా కాదు, బయటా కాదు, భూమి కాదు, ఆకాశము కాదు, నేను నరుడిని కాదు, జంతువుని కాదు. హిరణ్యకశ్యప, నీ అకృత్యాలకు చరమగీతం పాడే సమయం ఆసన్నమైంది అని తన గోళ్లతో హిరణ్యకశ్యపుని పొట్టను చీల్చి సంహరించాడు. ఈ విధంగా శ్రీహరి నరసింహావతారమున తన భక్తుల రక్షణ గావించెను. వామనావతారం. దేవతలను పరాజితులను చేయాలన్న దృఢ సంకల్పంతో అసురరాజైన బలిచక్రవర్తి తన గురువైన శుక్రాచార్యుడి పర్యవేక్షణలో విశ్వజిత్ యాగాన్ని తలపెట్టాడు. యాగం ఫలించి బంగారు రథం, దివ్య అస్త్రాలు, దివ్య కవచాలు లభించాయి. స్వర్గాన్ని జయించేందుకు బలిచక్రవర్తి బయలుదేరాడు. దేవతలకు ఈ విషయం తెలియదు. కానీ బలి యొక్క రథ ఉధృతికి స్వర్గం కంపించసాగింది. అప్పుడు దేవగురువు బృహస్పతి బలిచక్రవర్తి స్వర్గంపై దాడి చేయబోతున్నాడని తెలిపాడు. బలి ఇప్పుడు మహాశక్తివంతమైన అస్త్రశస్త్రాలను కలిగి ఉన్నాడు. ఇప్పుడు బలిని జయించడం కష్టం. నా సలహా ఏమిటంటే మీరు కొంతకాలం స్వర్గాన్ని విడిచి వెళ్లడం మంచిది. పరిస్థితులు మనకు అనుకూలంగా మారిన తరువాత తిరిగి స్వర్గానికి రావచ్చు. అదెప్పుడు గురువర్య? బలి తన గురువు నుండి శాపం పొందినప్పుడు. బలి చక్రవర్తి స్వర్గాన్ని ఆక్రమించాడు. నేనిప్పుడు త్రిలోకాధిపతిని. ఇది తెలుసుకున్న దేవమాత అదితి విష్ణువుని ప్రార్థించింది. ఆ అసురుడి బారి నుండి దేవగణాలను నేను రక్షిస్తాను అని విష్ణుమూర్తి ఒక బ్రాహ్మణ బాలుడిగా, అంటే వామనుడిగా మారిపోయాడు. ఆ బ్రాహ్మణ బాలుడు బలి చక్రవర్తి యాగశాలలో ప్రత్యక్షమయ్యాడు. అది సూర్యదేవుడే అయ్యుంటాడు. నా యజ్ఞానికి ప్రసన్నుడై ఇక్కడికి వచ్చినట్టున్నాడు.
స్వాగతం ఓ బ్రాహ్మణోత్తమ, నీ పాదస్పర్శతో నా యాగశాల పునీతమైంది. రండి, ఆసీనులు కండి. వామనుడి కాళ్ళు కడిగి నేను మీకు ఏమి ఇయ్యగలను అని అడిగాడు బలి. మీకు ఏం కావాలో కోరుకోండి. ఆవులా, బంగారమా, భూమా, గుర్రాలు, ఏనుగులు, రాజ్యాలు, మీరు ఏది కోరినా ఇవ్వగలను, సెలవియ్యండి. నాకు కావలసిందల్లా 3 అడుగుల భూమి. నా అడుగులు 3 పట్టే స్థలమిస్తే చాలు. మీకు నేను రాజ్యాలే ఇవ్వగలను, కానీ మీరు 3 అడుగుల భూమినే కోరుకుంటున్నారు. ఇందులో ఉద్దేశ్యమేమిటి? 3 అడుగుల భూమితో తృప్తి పడలేని వాడు మొత్తం భూమండలాన్ని ఇచ్చినా తృప్తి పడలేడు. నాకు నేను అడిగిన నా పాదాలు పట్టే 3 అడుగుల భూమి ఇవ్వగలిగితే చాలు. సరే, మీకు ఏది కావాలో అదే తీసుకోండి. ఆగు బలి, ఇది విష్ణుమాయలా ఉంది. అతను దేవగణాలకు సహాయం చేయడానికి వచ్చిన విష్ణువై ఉంటాడు. ఇప్పుడు నేనేమీ చెయ్యలేను గురువర్య, ఎందుకంటే నేను మాట ఇచ్చేశాను. మాట తప్పు బలి, ఎందుకంటే అది నీ ప్రాణాలకే ప్రమాదం. ప్రాణాపాయ స్థితిలో ఇచ్చిన మాటని తప్పవచ్చు. ప్రహ్లాదుడి మనుమడనైన నేను ఇచ్చిన మాట తప్పలేను, మోసం చెయ్యలేను. నీలో అహంకారం పెరిగిపోయింది. నా ఆజ్ఞని ధిక్కరిస్తావా? మూర్ఖుడా, నీ పతనం ప్రారంభమవుతుంది. అతను బ్రాహ్మణుడు కాదు, విష్ణువే అయ్యుంటాడు. నన్ను నా గురువు శపించాడు. నా పతనం తప్పదు, కనుక నేను యుద్ధం చెయ్యను. వామనుడు భారీగా పెరిగి ఒక్క అడుగుతో భూమిని, మరొక అడుగుతో స్వర్గాన్ని ఆక్రమించి తన మూడవ అడుగును ఎక్కడ మోపాలి అని అడిగాడు. ఈ బలి యొక్క గొప్పతనాన్ని పరీక్షించాలి. నువ్విచ్చిన మాట నిలబెట్టుకునేలా లేవు. 2 అడుగులలో భూమి ఆకాశాలు నిండిపోయాయి. ఇక మూడవ అడుగు ఎక్కడ మోపను? దయచేసి మీ మూడవ అడుగు నా శిరస్సుపై మోపండి అని అర్థించాడు. బలి, నీ మాట నిలబెట్టుకునేందుకు నువ్వు చేస్తున్న త్యాగం అసామాన్యమైనది, అనిర్వచనీయమైనది. నీ మాట కోసం నీ గురువును కూడా లెక్క చేయలేదు. నువ్వు చిరస్మరణీయుడిగా ఉంటావు. దేవగణాలకు కూడా సాధ్యం కాని నా వైకుంఠంలోకి నీకు ప్రవేశం దక్కుతుంది. కానీ అంతకు ముందుగా నువ్వు సుతల లోకంలో నీకు నచ్చినంత కాలం పరిపాలన చేస్తావు. తరువాతి మన్వంతరంలో నువ్వు స్వర్గానికి నూతన ఇంద్రుడిగా ఉంటావు.